ఫైనల్లీ exhibition రూట్కి అయితే వచ్చేసినాం. ఎంత ట్రాఫిక్ ఉందంటే ఆ ట్రాఫిక్ నుండి బయటకు రావడానికి మస్తు టైం పట్టింది. ఫైనల్గా వచ్చేసినాం ఇక.
హాయ్ అందరికి. ఇక్కడ జమ్మూలో exhibition పెట్టిర్రు చూడ్డానికి అని చెప్పి అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చినాం. ఇప్పుడు టైము 8 అవుతుంది. మేము మళ్ళీ 9 వరకు మళ్ళీ లోపల ఉండాలి. 9 అయిందంటే మళ్ళీ లోపలికి రానివ్వరు. అందుకే 9 లోపు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలి తొందర తొందర.
లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎంట్రీ ఫీజు లేదు, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడమే. మా పిల్లలు ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించేసరికి మమ్మల్ని విడిచిపెట్టి మాకన్నా ముందే వాళ్ళు వెళ్ళిపోయినరు. వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ షాపింగ్ చేస్తున్నారని చెప్పి మమ్మల్ని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయినరు ముందే. ఇక్కడ దివాళీ టైంలోనే మేళా పెట్టిర్రు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ exhibition లాంటిది పెట్టిరని చెప్పి అందరం వెళ్ళిపోయినాం ఇక. ఇక్కడ పిల్లలు ఆల్రెడీ వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకోవడానికి ఆల్రెడీ తయారవుతూ ఉన్నారు వాళ్ళు.
ఇక్కడ నా వెనకాల ఉన్నాయి చూడండి బెలూన్స్. అవి నేనైతే ఒక 4-5 టైమ్స్ ట్రై చేసిన కావచ్చు. నాకైతే ఒక్క బెలూన్ కూడా షూట్ కాలేదు.
ఇది ఆన్లైన్లో అమ్మే ఆయుర్వేదిక్ కదా ఇది. ఇది ఎగ్జిబిషన్లో కూడా ఆన్లైన్ ఆయిల్ పెట్టేసిర్రు ఇది.
చూస్తే ఈజీగా అనిపించింది, ఇంటి దగ్గర ఉంది కదా అని వేద్దాంలే అని అనిపించింది, కానీ ఒక్కటి మళ్ళీ.
మేము రావడం 8కి వచ్చినాం కదా, కానీ అప్పటికి ఇంకేం స్టార్ట్ చేయలేరు. ఇంకెక్కువ స్ట్రెంత్ కూడా ఏం లేదు. ఎందుకంటే ఈ exhibition 9, 10 అట్లా స్టార్ట్ చేస్తారు. అందుకోసం అని చెప్పి ఇంక అప్పటికి ఎవరు రాక ఏం జాయింట్ వీల్ ఒకటి ఒకటి ఏం స్టార్ట్ చేయలేరు.
ये वाला रोको, ये वाला घुमाओ। ऐसा इधर, हाँ घुमाओ, दोनों घुमाओ अभी। इधर इधर आगे आओ। जानो, आगे जाओ, आगे आगे घुमाओ, आगे घुमाओ।
ఇప్పటికే టైం అవుతుందంటే అస్సలు వీళ్ళు దిగుతాను లేరు. ఇంకా ముందుకు ఎప్పుడు వెళ్తామో, వీళ్ళు ఎప్పుడు దిగుతారో, ఇంటికి ఎప్పుడు వెళ్తామో ఏమో.
ఇది సెట్ ఇగో. పిల్లల బాక్స్, కానీ బాక్స్ చిన్నగా వస్తుంది.
ఇటు చూడు.
ఈ షాపు ఎంత బాగుందంటే, షాపు ఇది ఎంట్రీలోనే స్టార్టింగ్ ఈ షాపే ఉంది. ఎంత బాగుందంటే కాచు ఐటమ్స్తోని, ఇది బ్లడ్ ప్రెషర్ అంట, కాళ్ళ కింద పెట్టుకొని బ్లడ్ ప్రెషర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు. కాచు ఐటమ్స్తోని, చెక్క ఐటమ్స్తోని ఎంత బాగున్నాయంటే అసలు ఇక్కడ ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ ఇక్కడ అయిపోయినా కావచ్చు. నేను ఏం కొనలేదు, కానీ చూడ్డానికి మాత్రం అక్కడ అయిపోయినా. కొన్ని స్పూన్స్ తీసుకున్నా, చెక్క స్పూన్స్, అందుకోసం అని చెప్పి ఈ షాప్ దగ్గర బాగా టైం స్పెండ్ చేసిన. చిన్న చిన్న ఐటమ్సే కానీ ఎంత బాగా డిజైన్ చేసిర్రంటే తీసుకోవాలనిపిస్తుంది ఆ ఐటమ్స్. కానీ మళ్ళీ తీసుకున్నా కూడా ఎక్కడ పెట్టుకోవాలి, మళ్ళీ ఇంకో 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ పోస్టింగ్ ఎక్కడికో ఎక్కడికో వస్తుంది, మళ్ళీ ఇవన్నీ తీసుకొని వెళ్ళాల్సి వస్తుందని. ఈ సైకిల్ చూడండి, పాలది క్యాను ఎంత బాగున్నాయి. చిన్న చిన్న ఐటమ్సే కానీ డిజైన్ ఎంత బాగుందో తెలీదు. ఇంటి దగ్గర సెటిల్ అయిన వాళ్ళకి ఇట్లాంటి ఐటమ్స్ డెకరేషన్కి బాగా యూజ్ అవుతాయి.
చిన్న మంచం ఎంత మంచిగా ఉంది.
చిన్న మంచం ఎంత బాగుంది కదా. ఎన్ని చూస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఆలోచిస్తే ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళేసరికి అవన్నీ పాడైపోతాయి, ఎందుకు అని మళ్ళీ అట్లా అని కూడా అనిపిస్తుంది. పిల్లలు ఒక్క దగ్గర మిస్ అయ్యి ఇంకో దగ్గర ఆగిపోతున్నారు. వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలుస్తలేదు. వాళ్ళని ఎతుక్కుంటూ వెళ్ళాలి. వాడు అక్కడ దిగిపోయిందంటే మళ్ళీ ఇక్కడ తేలిండు. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి షార్ట్స్ టీ షర్ట్స్ అవసరం ఉంటాయని చెప్పి కొన్ని పిల్లలకు తీసుకున్నాము. ఇక తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కొన్ని ఐటమ్స్ రబ్బర్ బ్యాండ్స్ జాన్కు అట్లాంటివి తీసుకున్నా. కానీ ఇక్కడ ఏమో దోమలా ఏంటివో అస్సలు తెలియదు, కానీ కుట్టడం మాత్రం కుట్టింది. కానీ ఒక 3-4 డేస్ దాకా నాకు అసలు ఆ దురద, ఆ చేతి దురద అస్సలు తగ్గలేదు. ఒక 4-5 డేస్ అయింది కావచ్చు నాకు ఆ దురద తగ్గడానికి అసలు.
ఇక ఈ షాప్ దగ్గర ఒక 5 మినిట్స్ కన్నా ఎక్కువ అస్సలు ఉండలేదు. ఇక తొందర వచ్చేసిన. ఇక పిల్లలు అసలు ఎంత స్పీడ్గా వెళ్తున్నారంటే ఒక షాప్ దగ్గర మిస్ అయ్యి ఇంకో షాప్ దగ్గర వెళ్తున్నారు. వాళ్ళకు నచ్చింది తీసుకుంటున్నారు వాళ్ళు, మనకు నచ్చింది వాళ్ళు తీసుకోరు, వాళ్ళకు నచ్చింది వాళ్ళు తీసుకుంటారు. మా షన్నుగాడు ఒకటి తీసుకున్నాడు, మళ్ళీ అక్కడే పెట్టేసిండు. వానికి ఏమనిపించిందో ఏమో. మా జాను మాత్రం ఏం కావాలో అది మంచిగా తీసుకుంటుంది. అది తీసుకున్న తర్వాత నాకు చూపిస్తుంది, మళ్ళీ నేను తీసుకుంటానో లేదో అని వాళ్ళ పప్ప కూడా చూపిస్తుంది. రెండు తీసుకెళ్ళి వాళ్ళ పప్పకి ఇచ్చేసింది. ఈ షాప్ దగ్గర నుండి నాకు వెళ్ళాలనిపించక మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చేసిన. ఇక్కడ కొన్ని కొన్ని పిల్లోస్, కొన్ని టెడ్డీ బేర్లు తీసుకోవడానికి అని చెప్పి వచ్చేసిన. షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పటికే 9 అయిపోయింది ఆల్రెడీ. మేము వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ పడుతుంది.